అత్యంత శక్తివంతుడు, చిరంజీవి అయిన హనుమంతుడి కళ్ళల్లో ఎప్పుడూ ఉండే చిన్న కన్నీటి చుక్క రహస్యం ఏమిటి? అది కేవలం భావోద్వేగం కాదు, అంతులేని ప్రేమ యొక్క చిహ్నం. లంకా విజయం తర్వాత శ్రీరాముడు హనుమంతుడికి ఏం వరం కావాలో అడుగుతారు. హనుమంతుడు, రామ, మీ పాదాల చెంత యుగాంతం వరకు సేవ చేసే భాగ్యం కావాలి అని కోరతాడు. శ్రీరాముడు సంతోషించి హనుమంతుడికి చిరంజీవి వరం ఇస్తాడు. అయితే రాముడు తన అవతారం ముగించి వైకుంఠానికి తిరిగి వెళ్ళే సమయం ఆసన్నమవుతుంది. రాముణ్ణి విడిచి ఉండలేని విరహవేదన హనుమంతుడిని చుట్టుముడుతుంది. రాముడి భౌతిక సాన్నిధ్యం దూరమైనా రామనామం ఈ భూమిపై ఎంతకాలం ఉంటుందో హనుమంతుడు అంతకాలం జీవించి ధర్మాన్ని కాపాడాల్సి ఉంటుంది. అందుకే ఆ కన్నీటి చుక్క ప్రేమపూర్వకమైన ఎదురుచూపుగా గుర్తుగా ఉంటుంది. రామనామం ఎక్కడ జపిస్తే అక్కడ హనుమంతుడు అదృశ్యంగా ఉంటాడు. ఆ విరహ భక్తి యొక్క గొప్పతనం అది.